హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలంలో ఏమి ఇవ్వాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో బ్లౌజ్ పీస్ అండి, అలాగే రెండు అరటి పళ్ళు అండి. ఈ తొడుముల పక్క మన సైడ్ ఉండాలి, ఇచ్చే వాళ్ళకు మాత్రం ముందు వైపు ఉండాలండి. అలాగే మీరు అమృత పానీయమైనా ఇవ్వచ్చు, బంగ్లాకాయలు ఏవైనా రెండు పండ్లు పెట్టుకోవాలి. అలాగే రెండు ఆకులు, రెండు వక్కలు, రెండు పువ్వులు అండి. అలాగే ఒక పసుపు ప్యాకెట్, ఒకటి కుంకుమ ప్యాకెటు, ఒక ఐదు గాజులండి. రెండు గాజులైనా ఇవ్వచ్చు, ఒక రూపాయి అయినా రెండు రూపాయలైనా ఇలా డబ్బులు పెట్టుకోవాలి. రాత్రి నానబెట్టుకున్న గుగ్గుళ్ళు అండి, ఇవి కొంచెం ఇవ్వాలి. ఇవన్నీ ఇవ్వాలండి వాయనంగా. ఇవి ఇచ్చి వాళ్ళ పెద్దవాళ్ళు అయితే వాళ్ళ కాళ్ళకి నమస్కరించుకొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలండి. అదే మనకన్నా వాళ్ళ చిన్న వాళ్ళైతే వాళ్ళని దీవించాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.